కామ్రేడ్స్ ప్రభుత్వాన్ని తెలియజేయడం ఏమనగా మాకు ఎనిమిది గంటలే బా పని భారం అనుకుంటే పన్నెండు గంటలు పని ప్రారంభిస్తున్నారు సరే పన్నెండు గంటలు పని ప్రారంభిస్తే కనీస వేతనమన్నా ఇవ్వకుండా మనకి ప్రభుత్వాలు అంతా ఇది చేస్తున్నాయి కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వము దిగువ దావాలా మేము చేసే సమ్మేళకన్నీ స్పందించి గత ప్రభుత్వంలో మేము ధర్నాలు చేసేటప్పుడు ఈ ప్రభుత్వం మా టెంటుల దగ్గరకు వచ్చి మేము మీకు మద్దతు ఇస్తాము మీకు మేము గెలిచిన తర్వాత మీకు మీ సమస్యలన్నీ పరిష్కరిస్తామని ఎన్నోసార్లు వచ్చి మాకు ఇది చేసినారు మేము కూడా ఆ ప్రభుత్వానికి మద్దతు ఇచ్చి గెలిపించుకున్నాము అయినా కూడా మాకు స్పందించకుండా ఎక్కే సంవత్సరమైంది అయినా కూడా స్పందించకుండా నిమ్మకు నీరు ఎత్తున్నారు ఈ ప్రభుత్వము ఇక్కడైనా కళ్ళు తెరచాలా లేదంటే వైఎస్ వేతనం పెంచాలా ఈ పన్నెండు గంటల పని రద్దు చేయాలా లేకుంటే మాత్రం విరమించుకోమ సమయంలో ఇంకా ఉధృతం చేస్తాము అని ప్రభుత్వానికి తెలియజేస్తున్నాము ఎయిటీస్ సాధ్యంలో రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఎమ్మి నియోజకవర్గంలో ఎమ్మిటీ ఆధ్వర్యంలో ఇవాళ పూర్తి స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు ఏటీ ధర్నా చేయడం జరుగుతుంది ధర్నా సంబంధించిన కూడా ఇవాళ పూర్తి స్థాయిలో పని దినాలు ఎనిమిది గంటల పని దినాన్ని యథావిధిగా కొనసాగించాలని కేవలం వల్ల కేవలం పన్నెండు పన్నెండు గంటలు పెంచుతున్నారు తప్ప కేవలం కార్మిక కేంద్ర ప్రభుత్వం తెచ్చిన నలభై నాలుగో చట్టాలను రద్దు చేసి అందులో బాగానే గడ్డిదారులో ఈరోజు పన్నెండు గంటల విధానాన్ని తీసుకోవడం జరుగుతుంది దీన్ని పూర్తి స్థాయిలో రైటిస్గా వ్యతిరేకిస్తున్నాం ఇవాళ ఎనిమిది గంటల సమయం ఎనిమిది గంటల పని విధాన్ని కొనసాగించాలి అలాగే ప్రభుత్వ రంగాల్లో పనిచేస్తున్న కార్మికులు అవసర కార్మికులకు ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందించాలి ఇవాళ చూసిన కూర్టు ప్రభు కూర్ ప్రభుత్వం చాలా కార్మికుల పైన వ్యతిరేక చట్టాలు తీసుకోవడం జరుగుతుంది ఇవాళ పూర్తి స్థాయిలో కార్మికులకు ఇవాళ చూస్తే ప్రభుత్వ పనిచేసిన కార్మి కార్యాలయాలనుగుణా పూర్తి సేవలు ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందించాలి లేని పక్షం కూడా కార్మికుల తరఫున రేటిసీ ముందుండి పోరాటం చేస్తానని తెలియజేస్తూ ముగిస్తున్నాను నా పేరు విజేంద్ర టీసీ పట్టణ